andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాస్త లేటుగానే యుద్ధం స్టార్ట్ చేద్దాం అనుకున్న నేపథ్యంలో ఊహించని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సంఘటనలు, దాడులు, ఒక భయాందోళనక పరిస్థితులు ఊహించని స్థాయిలో పైకి లేస్తున్న నేపథ్యంలో ఎప్పుడో ఎక్కడో స్టార్ట్ చేద్దాంలే అనుకున్న పోరాటం, యుద్ధం ఇక ఇప్పుడే ఇమీడియట్గా స్టార్ట్ చేయాల్సిన పరిస్థితులు వచ్చేసాయా అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి హుటాహుటిన తాడేపల్లికి నిన్న రావడం వెనుక ఉద్దేశం ఇదే అనేది మాత్రం క్లియర్ కట్గా కనబడుతుంది. తాజాగా ముఖ్యమంత్రి chandrababu అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyanలకు అనేక ప్రశ్నలు విసురుతున్న వైసీపీ క్యాడర్ అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోదీ ముందు కూడా అనేక అంశాలను పెడుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండకు బయలుదేరిన విషయం తెలిసిందే. మంగళగిరి నడుమ రోడ్డు మార్గంలో ఈయన వినుకొండకు వెళ్తున్నారు. ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకునే పరిస్థితులు మనం చూస్తున్నాము. ఎంపీలను, ఎమ్మెల్యేలను రానివ్వకుండా పోలీసులు గుంటూరులో కానీ నెల్లూరులో కానీ అడ్డుకట్ట వేసే కార్యక్రమం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సైతం ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నట్టు సమాచారం అందుతుంది. అయితే రషీద్ ఇటీవల జరిగిన వినుకొండలో జరిగిన ఒక దారుణమైన ఇన్సిడెంట్లో రషీద్ ysrcppartyకి సంబంధించిన యువజన కార్యకర్త మృతి చెందాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్త విచ్చలవిడిగా దాడి చేసి కత్తితో అతన్ని చంపడం అయితే జరిగింది నడి రోడ్డుపై అందరూ చూస్తుండగానే. ఇక దీన్ని చాలా సీరియస్గా, చాలా తీవ్రంగా ఖండించిన వైసీపీ క్యాడర్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా రషీద్ కుటుంబాన్ని పరామర్శించేందుకు బయలుదేరారు. ప్రస్తుతం ఆయన రోడ్డు మార్గంలోనే ప్రయాణంలో ఉన్నారు. మరికొద్దిసేపట్లో ఆయన భేటీ కూడా ఉంటుంది. మరి పోలీసులు అడ్డుకుంటారా ఏంటి అన్నది ఇక్కడ ఇంకా మరొక ఎపిసోడ్ ఇదంతా కూడా. అయితే ఇక తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ దృష్టికి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ జరుగుతున్న ఈ దారుణాల గురించి వివరించే ప్రయత్నం చేస్తూ లేఖ కూడా రాసినట్టుగా సమాచారం అందుతుంది. విపక్ష లేకుండా ప్రజా ప్రయోజనాల పరిరక్షణ కోసం వినియోగించాల్సిన అధికార యంత్రాంగాన్ని తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రాజకీయమయం చేసిందని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని మోదీ దృష్టికి దీన్ని తీసుకెళ్తూ నివేదికలో రాసుకొచ్చారు. హత్యలు, దాడులు, ఆకృత్యాలను ప్రోత్సహించే లక్ష్యంతో ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో రాజకీయమయం చేసిందన్నారు jagan. andhra pradesh లో ఏకంగా దాదాపుగా 27 మంది ఐఏఎస్లు, 24 మంది ఐపీఎస్ అధికారులను పోస్టింగ్లు ఇవ్వకుండా చేశారంటే సీఎంగా ఉన్న chandrababu లక్ష్యాలు, ఉద్దేశాలు కళ్ళ ముందే కనిపిస్తున్నాయని తెలిపారు ఆయన. ఈ మేరకు గురువారం రాత్రి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి jagan లేఖ రాసుకొచ్చారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఏపీలో ఏకంగా 31 మంది హత్యకు గురవ్వగా 300 మందికి పైగా హత్యాయత్నాలు జరిగాయి. తెలుగుదేశం పార్టీ నేతల వేధింపులు భరించలేక 35 మంది ఆత్మహత్యలకు పాల్పడ్డారు. 560 చోట్ల ప్రైవేట్ ఆస్తులు, 490 చోట్ల ప్రభుత్వ ఆస్తులను పూర్తిగా ధ్వంసం చేశారు కూటమికి సంబంధించిన కార్యకర్తలు, నేతలు, రాజకీయ ముఖ్యులు. టీడీపీ నేతల అరాచకాలను భరించలేక దాదాపుగా 22,700 మంది కుటుంబాలు గ్రామాలను విడిచి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది.
ఇవే కాకుండా 1050 మందికి పైగా దౌర్జన్యాలు, దాడుల ఘటనలు జరిగాయని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ యథేచ్ఛగా జరిగినవి కాదని, వైఎస్ఆర్సీపీని అణగదొక్కడమే లక్ష్యంగా ఒక పథకం ప్రకారం దుర్మార్గాలను ప్రోత్సహిస్తున్న తీరుకు ఇవే నిదర్శనమన్నారు ఆయన. శాంతి భద్రతలు క్షీణించాయి, వ్యవస్థలు కుప్పకూలాయి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. దేశంలోనే ఏ ఇతర రాష్ట్రంలో లేనంత దారుణంగా ఘటనలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. ఇప్పటిదాకా దీనిపై పెద్దలు స్పందించకపోవడం నిజంగా సిగ్గుచేటు అన్నారు. ఏపీలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి, రాజ్యాంగ వ్యవస్థలు కుప్పకూలిపోయాయి, యంత్రాంగం పూర్తిగా చేజారిపోయింది, ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు స్వైర విహారం చేస్తున్నారు. రాష్ట్రంలో అత్యంత భయానక వాతావరణం సృష్టిస్తున్నారు. అత్యంత అనాగరిక ఘటనలు జరుగుతున్నాయి, అమానుషంగా ఘటనలు జరుగుతున్నాయి. ఎన్నికల ఫలితాలు వెలువడిన మొదటి రోజు నుంచే ఇవన్నీ కూడా మనం చూస్తున్నామంటూ ఏకంగా ఎంపీకే రక్షణ లేని పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వివరించే ప్రయత్నం చేశారు. నిన్న జరిగిన ఇన్సిడెంట్లో పుంగనూరులో ఏ స్థాయిలో మిథున్ రెడ్డిపై దాడి జరిగిందో మనం చూసాము. శాసనసభ ఎన్నికైన వారు ఆయా స్థానాల్లో పోటీ చేసిన అభ్యర్థులకు రక్షణ లేకుండా పోయిందని, తాజాగా గురువారం చిత్తూరు జిల్లాలో జరిగిన పుంగనూరులో మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి వెళ్లిన మా పార్టీ లోక్సభ పక్ష నాయకుడు మిథున్ రెడ్డి, ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డిపై టీడీపీ మూకలు హత్యాయత్నానికి పాల్పడ్డారని, పోలీసుల సమక్షంలోనే ఈ దాడి జరుగుతుండడం దారుణమని, ఒక ఎంపీకే రక్షణ లేకపోతే పరిస్థితి రాష్ట్రంలో ఏ స్థాయికి వెళ్ళిందని కూడా ఇక్కడ jagan రాసుకొచ్చిన లేఖలో సంచలన అంశాలు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ సైతం దీనిపై చాలా సీరియస్గానే రియాక్ట్ అవుతారని ఆశిస్తున్నట్టుగా అందరూ అంటున్నారు. ఎందుకంటే ఏ ఇతర రాష్ట్రంలో లేనంత దారుణం, ఏ ఇతర రాష్ట్రంలో లేనంత ఘోరంగా ఏపీ పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుంది. ప్రభుత్వం వస్తుంటాయి పోతుంటాయి, అధికారం అన్నది ఎవరికీ శాశ్వతం కాదు అన్న నానుడి తెలిసినప్పటికీ కూడా దాన్ని విస్మయమర్చి దాన్ని మర్చిపోయి ఇప్పుడైతే మేము అధికారంలో ఉన్నాం, మమ్మల్ని ఎవడేం చేయలేడు అన్న స్థాయిలోనే వాళ్ళ అరాచకాలు ముందుకు సాగుతున్న తరుణంలో మోదీకే ఏకంగా లేఖ రాసే పరిస్థితి వచ్చింది. కేవలం కూటమి అధికారంలోకి వచ్చి ఒక నెల 16-17 రోజులే అవుతుంది, ఒక నెలన్నర దాటిందంతే. పూర్తిగా 2 నెలల లోపే ఈ స్థాయిలో అరాచకాలు సృష్టిస్తే ఇంకా రాబోయే 5 ఏళ్ల కాలం ఎంత దారుణంగా ఉంటుంది, ఏం జరుగుతుంది అన్న దాన్ని ఆలోచిస్తేనే నిజంగా ఆశ్చర్యం కలుగుతుందంటూ కూడా ఇక్కడ లేఖలో ముఖ్యమంత్రికి, లేఖలో దేశ ప్రధాని మోదీ గారికి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి లేఖలో రాసుకొచ్చారు. ఏదేమైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేసే అంశాలు అయితే కావు. మరి దీన్ని మోదీ గారు ఎలా ముందుకు తీసుకెళ్తారు అన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి chandrababu కు డైరెక్ట్ మోడీ ఫోన్ చేసి గట్టిగా అరుచుకుంటే మాత్రం ఇది అంత సెట్ అయ్యే పరిస్థితులు వస్తాయి. కానీ మోదీ కూడా కానీలే చూద్దాంలే అనుకుంటే మాత్రం పరిస్థితులు పూర్తిగా చేదాటిపోయే పరిస్థితి వస్తుంది. వైసీపీ వాళ్ళు కూడా చూస్తూ అయితే ఎందుకు ఊరుకుంటారు? Every action there will be a reaction ఖచ్చితంగా ఉంటుంది. పిల్లిని రూమ్లో వేసి ఎంత కొడతారు, ఎంత కొట్టినా పిల్లి కూడా సింహంలాగా దూకే పరిస్థితి వస్తుంది. మరి ఆ పరిస్థితి వైసీపీకి రాబోయే కాలంలో కూడా రావచ్చు అనే దానికి ఖచ్చితంగా మనం చెప్పవచ్చు.